అందరికీ శుభోదయం. ఇది కురాడు కుండ. ఈ కురాడు కుండను గృహప్రవేశ సమయంలో ఆడపడుచు తెచ్చి లోపల పెడుతుంది. ఆడపడుచుకు కొత్త బట్టలు పెడితే అవి కట్టుకొని ఈ కుండ నిండా బియ్యం పోస్తే ఆ బియ్యం నింపిన కుండను తీసుకొచ్చి లోపల పెడుతుంది ఆడపడుచు. అన్నదమ్ములు ఎంత అప్పటి వరకు ఆడపడుచుతో ఏమైనా చిన్న చిన్న గొడవలు, తగాదాలు ఉన్నా కూడా అవన్నీ మర్చిపోయి గృహప్రవేశ సమయంలో ఆడపడుచును పిలుచుకుంటారు. ఆమె అన్నీ మర్చిపోయి వచ్చి ఈ కురాడు పెడుతుంది. ఇప్పుడు మన హిందూ ధర్మం, మన సనాతన ధర్మం ఏది చెప్పినా కూడా అందరూ చక్కగా కుటుంబంలో అందరూ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ చక్కగా కలిసి ఉండాలి అనే ఉద్దేశంతో ఇట్లాంటి ఏర్పాట్లు చేసినట్టున్నారు. ఈ కురాడు ప్రతి శుక్రవారం పండుగ దినాలలో ఈ రకంగా అలంకరించుకుంటాం. ఒక వారం రోజుల గృహప్రవేశం తర్వాత ఒక వారం రోజులకు ఆ లోపల బియ్యం తీసేసి తీసేస్తాం. ఎందుకంటే అట్లనే ఉంచితే అవి పురుగు వస్తాయి కదా. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఇంకా అప్పుడు అందరూ ఏం చేసేవాళ్ళంటే ఈ కురాడులో నీళ్ళు పోసి పెట్టుకునేటోళ్ళు. నీళ్ళు పోసి పెట్టి అన్నం వండినప్పుడు వచ్చే గంజి ఉంటుంది కదా, అప్పుడు గంజి వార్చుకునేవాళ్ళు కదా, ఆ గంజిని ఈ నీళ్ళల్లో పోసి అట్లా పెట్టేవాళ్ళు. తెల్లారేసరికి ఈ నీళ్ళకు ఒక పులుపుదనం వచ్చేది. ఆ పులుపు అంటే అందులో ప్రోబయోటిక్ తయారైంది అన్నట్టు. ఆ నీళ్ళను అన్నం వండుకునడానికి, చారు చేయడానికి గిన వాడుకునేవాళ్ళు. ఇప్పుడు తరవాని చారు అంటున్నారు కదా, ఇగో ఈ రకంగా తయారు చేసుకున్న నీళ్ళతోటి చేసిందే తరవాని చారు. ఇందులో అప్పుడు బియ్యం తీస్తాం కదా వారం తర్వాత, అందులో ఒక పోక, పసుపు కొమ్ము, కొన్ని బియ్యం గింజలు, ఒక రూపాయి కాయిన్ వేసి పెడతాము. దాన్ని ఖాళీగా ఉంచకుండా ఈ పసుపు కొమ్ము కంకణము తప్పనిసరిగా కట్టి పెడతాము. ఇప్పుడు చాలామంది దేవుని గదిలో పెట్టుకుంటున్నారు. మా అత్తగారు మాత్రం స్టవ్కు కుడివైపులో ఉండాలి అని చెప్పి ఈ కుడివైపున ఈ కూరాడు పెట్టేవారు. ఆమె తర్వాత నేను కూడా అట్లనే పెట్టుకుంటున్నా. ఎప్పుడు పిండి వంటలు చేసినా కూడా ఈ కురాడుకు నివేదన చేస్తాము తప్పనిసరిగా. నివేదన చేసిన తర్వాతనే మేము వాటిని తింటాము. ఈ కురాడును పోషమ్మ తల్లిగా మేము భావిస్తాము, భావించి పూజించుకుంటాము. ఈ అన్నా చెల్లెళ్ళ ప్రేమకు ప్రతీకగా అనిపిస్తూ ఉంటుంది ఈ కురాడు. పెద్దవాళ్ళు ఏది చెప్పినా కూడా అంత మన మంచికే చెప్పిండ్రు కదా, ఏ పద్ధతి అయినా కూడా. ఏమంటారు?